అంబ పలుకు జగదాంబ పలుకు కంచిలోని కామాక్షి పలుకు. అంబ పలుకు జగదాంబ పలుకు కంచిలోని కామాక్షి పలుకు. మధురలోని మీనాక్షి పలుకు కాశీలోని అన్నపూర్ణమ్మ పలుకు. కాశీలోని విశాలాక్షి పలుకు. అంబ పలుకు జగదాంబ పలుకు కంచిలోని కామాక్షి పలుకు. మధురలోని మీనాక్షి పలుకు కాశీలోని అన్నపూర్ణమ్మ పలుకు. కాశీలోని విశాలాక్షి పలుకు. ఎక్కడున్న గాని కనికరించవమ్మా, ఎక్కడున్న కానీ కరుణ చూపవమ్మా. ఎక్కడున్న గాని కనికరించవమ్మా, ఎక్కడున్న కానీ కరుణ చూపవమ్మా. కనికరించవమ్మా కరుణ చూపవమ్మా, కనికరించవమ్మా కరుణ చూపవమ్మా. జగములను ఏలేటి జగదాంబవమ్మా, జగములను ఏలేటి జగదాంబవమ్మా, జనుల మదిలో నీదు రూపము నిలుపావమ్మా. జగములను ఏలేటి జగదాంబవమ్మా, జనుల మదిలో నీదు రూపము నిలుపావమ్మా. జనుల నోటి నీదు నామమును పలికించవమ్మా, జనుల నోట నీదు నామమును పలికించవమ్మా. జగములను ఏలేటి జగదాంబవమ్మా, జనుల మదిలో నీదు రూపము నిలుపావమ్మా. జనుల నోట నీదు నామమును పలికించవమ్మా. ఎక్కడున్న గాని కనికరించవమ్మా, ఎక్కడున్న కానీ కరుణ చూపవమ్మా. కనికరించవమ్మా కరుణ చూపవమ్మా, కనికరించవమ్మా కరుణ చూపవమ్మా. నామపారాయణకే మురిసిపోయేవమ్మా, నామపారాయణకే మురిసిపోయేవమ్మా, నామపారాయణకే నీవు కరుణ చూపేవమ్మా, నామపారాయణకే నీవు కరుణ చూపేవమ్మా. జనుల మదిలో నీవు భక్తి నింపేవమ్మా, జనుల మదిలో నీవు భక్తి నింపేవమ్మా. నామపారాయణకే మురిసిపోయేవమ్మా, నామపారాయణకే నీవు కరుణ చూపేవమ్మా, జనుల మదిలో నీవు భక్తి నింపేవమ్మా. ఎక్కడున్నగానీ కరుణ చూపవమ్మా, ఎక్కడున్న కానీ కనికరించవమ్మా, ఎక్కడున్న గానీ కనికరించవమ్మా, ఎక్కడున్న కానీ కరుణ చూపవమ్మా, కనికరించవమ్మా, కరుణ చూపవమ్మా, కనికరించవమ్మా, కరుణ చూపవమ్మా. అంబ పలుకు జగదాంబ పలుకు, కంచిలోని కామాక్షి పలుకు, మధురలోని మీనాక్షి పలుకు, కాశీలోని అన్నపూర్ణమ్మ పలుకు, కాశీలోని విశాలాక్షి పలుకు. అంబ పలుకు జగదాంబ పలుకు, కంచిలోని కామాక్షి పలుకు, మధురలోని మీనాక్షి పలుకు, కాశీలోని అన్నపూర్ణమ్మ పలుకు, కాశీలోని విశాలాక్షి పలుకు. ఎక్కడున్నగానీ కనికరించవమ్మా, ఎక్కడున్న గానీ కరుణ చూపవమ్మా, ఎక్కడున్న గానీ కనికరించవమ్మా, ఎక్కడున్న కానీ కరుణ చూపవమ్మా, కనికరించవమ్మా, కరుణ చూపవమ్మా, కనికరించవమ్మా, కరుణ చూపవమ్మా.